జై శ్రీరామ్. సనాతన ధర్మవారధి సంస్థ వారు సంకల్పించినటువంటి కోటి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో భాగంగా గత 31 రోజుల క్రితం భగవంతుని ఆశీస్సులతో మన యొక్క అయ్యగారి సహకారంతో, ఈ కమిటీ వారి సహకారంతో ఈ రామాలయంలో 30 రోజుల క్రితం ప్రతిరోజు కూడా 21 హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం చేయాలని సంకల్పించడం జరిగింది. దీనికి చాలా మంది భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు ముగింపు వేడుకకు 31వ రోజు 41 హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం సంకల్పించుకొని చక్కటి స్వామివారి ఆశీస్సులు పొందడం కోసం అందరు భక్తులు కూడా వచ్చేసి ఉన్నారు. ఈ ఇప్పటి వరకు జరిగిన కౌంటింగ్ మనం అందరం కూడా ఆన్లైన్ లో చేసినటువంటి హనుమాన్ చాలీసా పారాయణం మొత్తం కలిపి సుమారు 1,25,000 కౌంటింగ్, హనుమాన్ చాలీసా కౌంటింగ్ మనం మన యొక్క సాయి భజన మండలి తరపున సనాతన ధర్మవారధి సంస్థకి అప్పచెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్, జై జై హనుమాన్.
జై శ్రీరామ్. కానీ ఈ సంకల్పం కోటి నామం అన్నది ఆన్లైన్లో పెట్టారండి. కానీ వాళ్ళు పెట్టడమేమో కానీ ఇక్కడున్న భక్తులు మాత్రం ఖాళీ లేకుండా చాలాసేపు చాలా నామం మాత్రం అందిస్తున్నారు. మా భజన మండలి తరఫున కూడా 1,00,000 పైన అందించారు ఇప్పటివరకు. కానీ ఇలానే వాళ్ళు కోటి నామం పెట్టడం వల్ల భక్తులు కూడా స్పందించి గుళ్ళల్లో కానీ ఇళ్లల్లో కానీ వాళ్ళు ఏ పని చేస్తూ అయినా నామం చేస్తూ మంచి భక్తిపూర్వంగా రామలక్ష్మణ జానకి జై బోల్ హనుమాన్కి అనుకుంటూ పాడుకుంటూ హనుమాన్ చాలీసా చేస్తూ చాలా ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు. మేము కూడా ఇక్కడ రామాలయంలో ఫస్ట్ కౌంటింగ్ తక్కువ ఉంది అండి అంటే సర్లే అని చెప్పేసి స్టార్ట్ చేసామండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 5గురు 10 మందే ఉన్నారండి. ఇప్పుడు చూస్తే మాత్రం నిన్న 100 మంది దాటిపోయారండి. ఈ రోజు లాస్ట్ రోజు ఈ 100 మంది కూడా దాటిపోయారండి. ఈ విధంగానే అందరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా నామం కానీ భగవంతుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలని, అందరి కోరికలు అందరి సమస్యలు తీరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.